రూపాయలు లంచం తీసుకుంటూ సబ్ ఉద్యోగి వెంకట్లు ఏసీబీ అధికారులకు రెడీ హ్యాండెడ్ గా పట్టుబడిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో చోటు చేసుకుంది దంతాలపల్లి మండలం దాట్ల గ్రామానికి చెందిన హరీష్ వ్యక్తికి చెందిన నూట ఇరవై ఎనిమిది గజాల భూమిని రిజిస్టర్ చేసేందుకు సబ్ రిజిస్టర్ గజానికి రెండు వందల రూపాయల చొప్పున డిమాండ్ చేసింది గజానికి నూట యాభై రూపాయలు ఇస్తానని సబ్ ని హరీష్ ప్రాధేయపడి బేరం కుదుర్చుకొని వరంగల్లోని ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు శుక్రవారం నాడు సాయంత్రం మహబూబాబాద్ లోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ కాగానే సబ్ రిజిస్ట్రార్ పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు సోర్సింగ్ ఉద్యోగి వెంకట్ కి ఇవ్వమని చెప్పగా హరీష్ వెంకట్ కి డబ్బులు ఇస్తుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు వెంకట్ వద్ద లెక్క చూపని ఒక లక్ష డెబ్బై రెండు వేల రూపాయలను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకుని సబ్ రిజిస్టర్ తస్లీమా అహమ్మద్ సోర్సింగ్ ఉద్యోగి వెంకట్లను అదుపులోకి తీసుకుని వరంగల్ లోని ఏసీబీ కోర్టుకు తరలించారు వరంగల్ రేంజ్ ఏసీబీ డిఎస్పీ సాంబయ్య మాట్లాడుతూ ప్రభుత్వ విలువలో ఏడు శాతం తీసుకోవాలని అదనంగా గజానికి రెండు వందలు డిమాండ్ చేసి నూట యాభై రూపాయలకు బేరం కుదుర్చుకొని కార్యాలయంలో సబ్ రిజిస్టర్ అసిస్టెంట్ వెంకట్కు డబ్బులు ఇస్తుండగా పట్టుకున్నామని ఇద్దరిని అదుపులోకి తీసుకుని వరంగల్లోని ఏసీబీ కోర్టులో హాజరు పరుస్తామని తెలిపారు ప్రభుత్వ ఉద్యోగులు లంచం డిమాండ్ చేస్తే టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ కాల్ చేయాలని విజ్ఞప్తి చేశారు ఈ దాడుల్లో ఏసీబీసీఐ సుందర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు

హరీష్ దాట్ల గ్రామ నివాసి దంతాలపల్లి గ్రామంలో నూట ఇరవై ఎనిమిది స్క్వైర్ యార్డ్స్ ల్యాండ్ కొనుగోలు చేసినాడు ఇటు కొనుగోలు చేసిన దానికి రిజిస్ట్రేషన్ కొరకు ఎస్ఆర్ఓ మహబాద్ ఆఫీస్కి మార్చి నెల మొదటి వారం నుండి తిరుగుతూ ఉన్నాడు అయితే స్క్వైర్ యార్డ్కి మార్కెట్ వాల్యూ మీద సెవెన్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉంటాయి కానీ అవి కాకుండా పర్ యార్డ్ టూ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఇవ్వమని ఇక్కడ ఎస్ఆర్ఓ గారు తస్లిమా గారు డిమాండ్ చేసినట్లు అవి ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఏసీబీ ఆఫీసును సంప్రదించాడు వారి డిమాండ్ మేరకు ఈరోజు డబ్బులు ఇస్తుండగా ఈ ఆఫీసులో ఎస్ఆర్ఓ గారి అసిస్టెంట్ అయిన అవుట్సోర్సింగ్ పర్సన్ వెంకటేష్ అతనికి ఇస్తుండగా మేము రెడ్ అండర్డ్గా పట్టుకున్నాము పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు నూట ఇరవై ఎనిమిది గజాలకు నూట యాభై రూపాయలు చొప్పున బార్గెన్ చేసి అతను ఒప్పించి ఇవ్వడం జరిగింది తర్వాత అతని దగ్గర నుంచి రికవరీ చేసే టైంలో ఈ అమౌంటే కాకుండా దాదాపు లక్ష డెబ్బై రెండు వేల రూపాయలు కూడా ఎక్స్ట్రా అమౌంట్ అన్అకౌంటెడ్ మనీ దొరికింది వెంకటేష్ వెంకటేష్ వద్ద ఈరోజు ఎస్ఆర్ఓ గారిని మరియు అవుట్సోర్సింగ్ పర్సన్ ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకున్నాము వీరిని రేపు ఉదయం వరంగల్లో ఉన్న ఏసీబీ కోర్టుకి తరలించి అక్కడ జడ్జి గారి ముందుట ప్రొడ్యూస్ చేస్తాము అలాగే మీ ఏరియాలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ పని చేయడం కొరకు డబ్బులు డిమాండ్ చేస్తే మీరు ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ దానికి కాల్ చేయగలరని మనవి ఈరోజు జరిగిన ఈ ట్రాప్లో నా పేరు సాంబయ్య డిఎస్పీ ఏసీబీ వరంగల్ మా టీం శ్యామ్ సుందర్ ఇన్స్పెక్టర్ అలాగే సునీల్ ఇన్స్పెక్టర్ రాజు ఇన్స్పెక్టర్ అలాగే తిరుపతి ఇన్స్పెక్టర్ మరియు సిబ్బంది పాల్గొన్నారు సార్ చెప్పండి సార్ ఇష్యూ బేస్డ్ మాట్లాడండి ఈరోజు జరిగిన సంఘటన గురించి మీకు వివరించాను నా పేరు హరీష్ అన్న ఆల్రెడీ మేము ఒకటి నాలా డాక్యుమెంట్ తీసుకున్నాం రిజిస్ట్రేషన్ కోసం మేడం దగ్గరికి వచ్చి డాక్యుమెంట్ రైటర్కి అడికి వెళ్ళాం వెళ్తే డాక్యుమెంట్ ఛార్జెస్ కాకుండా మేడంకి ఎక్స్ట్రా పేమెంట్ ఇవ్వాలని చెప్పారు మేడం దగ్గరికి వెళ్ళి అడిగితే టూ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా పేమెంట్ అవుతుందని చెప్పారు స్క్వేర్ ఆర్డీ తర్వాత మేడంతో మాట్లాడి వెంకటతో మాట్లాడమని చెప్పారు మేడం అడిగితే ఒక యాభై రూపాయలు తగ్గించారు కొంచెం బతిలాడడం వల్ల ఈరోజు స్లాట్ బుక్ చేసుకున్నాం సార్ వాళ్ళకు ఇంటిమేట్ చేశాను సార్ ఇట్లా నేను ఇవ్వలేను నా పరిస్థితి ఇది నేను చిన్న సెల్ఫ్ ఎంప్లాయ్ చేసుకుంటూ ఉంటాను అని చెప్పి చెప్పాను సార్ని కాంటాక్ట్ అవుతే సార్ వాళ్ళు వచ్చారు ఈరోజు స్లాట్ బుక్ చేసుకున్నాను స్లాట్ ఇంతా కంప్లీట్ అయిపోయింది అయిపోయిన తర్వాత సార్ వాళ్ళు వచ్చారు సార్ వాళ్ళ వర్క్ చేసేసారు దంతాలపల్లి బ్రాంచ్ దంతాలపల్లిలో తీసుకున్నాం మా ప్రాపర్ దంతాలపల్లి వన్ ట్వంటీ ఎయిట్ స్క్వేర్ యాడ్ అండి ఈ చాలన్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ ఫైవ్ అయిపోయింది పదహారు వేల ఐదు వందల రూపాయలు డాక్యుమెంట్ ఛార్జెస్ అయినాయి మేడంకి వచ్చేసి నూట యాభై చొప్పున బదలాార్త చేశారు పంతొమ్మిది వేల రెండు వందలు ఇచ్చేశాను